చరిత్ర సృష్టించేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చరిత్ర సృష్టించనున్న ఈ యోగా వేడుక నిర్వహణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని, ఆ రోజు సాధించే రికార్డు కోసం ప్రపంచమంతా విశాఖ నగరం వైపు చూస్తోందన్నారు మంత్రి లోకేష్. యోగాంధ్ర ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. విశాఖలోని ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల పరిధిలో రెండు వందల నలభై ఏడు కంపార్ట్మెంట్లలో ఐదు లక్షల మందితో నిర్వహిస్తున్న కార్యక్రమం ప్రపంచ రికార్డు సృష్టించనుంది. ముందు జాగ్రత్తగా పన్నెండు వందల కెమెరాలు, నూట పదహారు అంబులెన్సులు, మూడు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సులు, ఎనిమిది వేల ప్రైవేటు బస్సులను యోగాంధ్రను ఏర్పాటు చేయనున్నారు. చరిత్ర సృష్టించేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చరిత్ర సృష్టించబోతున్న ఈ యోగా వేడుక నిర్వహణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని, ఆ రోజు సాధించే రికార్డు కోసం ప్రపంచమంతా విశాఖ నగరం వైపు చూస్తోందన్నారు మంత్రి నారా లోకేష్. యోగాంధ్ర ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. విశాఖలోని ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల పరిధిలో రెండు వందల నలభై ఏడు కంపార్ట్మెంట్లలో ఐదు లక్షల మందితో నిర్వహిస్తున్న కార్యక్రమం ప్రపంచ రికార్డు సృష్టించనుంది. ముందు జాగ్రత్తగా పన్నెండు వందల కెమెరాలు, నూట పదహారు అంబులెన్స్లు, మూడు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సులు, ఎనిమిది వేల ప్రైవేటు బస్సులను యోగాంధ్ర ఏర్పాటు చేస్తుంది. చరిత్ర సృష్టించేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చరిత్ర సృష్టించనున్న ఈ యోగా వేడుక నిర్వహణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని, ఆ రోజు సాధించే రికార్డు కోసం ప్రపంచమంతా విశాఖ నగరం వైపు చూస్తోందన్నారు మంత్రి లోకేష్. యోగాంధ్ర ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. విశాఖలోని ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల పరిధిలో రెండు వందల నలభై ఏడు కంపార్ట్మెంట్లలో ఐదు లక్షల మందితో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం రికార్డు సృష్టించబోతోంది. రైట్, ఈ యోగాంధ్ర కార్యక్రమంపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ అనురాధ లైవ్ లో అందిస్తారు. అనురాధ, యోగా డే సందర్భంగా విశాఖలో ఈ జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర నిర్వహిస్తోంది. దీనికి
విశాఖపట్నం కేంద్రంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లయితే మాత్రం చేస్తా ఉన్నారు. ఎందుకనంటే విశాఖపట్నం కేంద్రంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర నిర్వహించేందుకు ఏర్పాట్లయితే చేస్తూ ఉన్నారు. అంతే సమయంలో ఒక వరల్డ్ రికార్డును కూడా నిర్వ ఏర్పాటు చేసుకునేందుకు, వరల్డ్ రికార్డ్ని సాధించేందుకు కూడా యోగా డేని ఆ రోజు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేశారు. ఆ కమిటీలో దాదాపుగా మంత్రి నారా లోకేష్ తో పాటు హోమ్ మినిస్టర్ అనిత, అలాగే tourism minister Kandula Durgesh, health minister Satyakumar తో ఒక కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి కూడా పూర్తిగా యోగాంధ్ర నిర్వహణ మీద దృష్టి పెట్టి వాళ్ళంతా కూడా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. విశాఖపట్నం కేంద్రంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో దాదాపుగా ఐదు లక్షల మంది నేరుగా యోగా యోగాంధ్ర కార్యక్రమాన్ని దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాల్గొంటారు. అలాగే ప్రత్యక్షంగా, పరోక్షంగా, వర్చువల్ గా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ రోజు చాలా మంది యోగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి పదివేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లను కూడా చేశారు. అలాగే యాంటీ డ్రోన్ సిస్టమ్ ని కూడా అమలు చేయబోతున్నారు. అత్యంత భద్రతా వలయంలో జూన్ ఇరవై ఒకటో తేదీన ఉదయం బీచ్ రోడ్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్లాన్ ఏలో ఒక సిస్టమ్ ని కొనసాగిస్తూ ఉంటే, ఒకవేళ వర్షం ఏదైనా పడితే ఆటంకం కలగకుండా ఉండేందుకు ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ లో జర్మన్ టెక్నాలజీలో టెంట్ హౌసెస్ లో కూడా ప్లాన్ బిని కూడా అమలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే ప్లాన్ ఏ, ప్లాన్ బి తో మొత్తం ఇక్కడ జిల్లా యంత్రాంగం అంతా కూడా సన్నద్ధమవుతున్నారు. యోగా డేని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో మొత్తం అందరూ కూడా ఇక్కడ ఆ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నిన్న కూడా మంత్రి నారా లోకేష్